యాదవ సంఘం మొత్తం రావాలి సార్ ఫోటో. రైట్.
ఉప్పుగల్ గ్రామ సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మా పాలక మండలి, ఉప సర్పంచ్ ఆట మధు ముదిరాజ్, అలాగే నా తోటి వార్డు మెంబర్లందరికీ మా గ్రామ ప్రజల తరఫున, నా తరఫున శుభాకాంక్షలు. ఇంత పెద్ద మొత్తంలో చాలామంది ఈరోజు గ్రామ ప్రజలు, కుల సంఘాలు, మహిళలు, యువత అందరూ కూడా వచ్చి మాకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా మేము ఇచ్చిన హామీలు ఎలక్షన్ల ముందు కూడా కులాల వారీగా కొంచెం యువత, కొన్ని కమ్యూనిటీలు కూడా కమ్యూనిటీ హాల్ అడగడం జరిగింది. అదేవిధంగా అంతర్గత సీసీ రోడ్లు, పరిశుభ్రత, పారిశుద్ధ్యం, వీటి మీద మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే కమిట్మెంట్తో రేపటి నుండి ఉప్పుగల్ గ్రామంలో జరగబోయే అభివృద్ధి పనులు, అలాగే దుర్గమ్మ గుడి కూడా మనకు ఎమ్మెల్యే గారు 6 నెలల్లో దానికి కంకణం కట్టుకొని ఆ గుడి కూడా ఒక కమిటీ వేయడం జరుగుతుంది. అందుకే first of all Ambedkar, doctor Ambedkar గారి విగ్రహ ఆవిష్కరణ కూడా మన ఏప్రిల్ 14th రోజు పెట్టాలని నేనే అనుకుంటాను. ఇంతవరకు కూడా అంటే ఇవాళనే కాబట్టి దాని మీద కూడా కమిటీ వేయడం జరుగుతుంది. ఏ గుడి అయినా ఏదైనా కూడా అందరి పెద్దల సహకారంతో అన్ని కులాల వారితో పిలిచి ఒక కమిటీ వేయడం జరుగుతుంది. ఆ కమిటీలో ఉన్న అధ్యక్షులు అందరూ కలిసి అధ్యక్ష కార్యదర్శులతో, మా వార్డు మెంబర్ల సమన్వయంతో గ్రామాన్ని అభివృద్ధిలో నడిపించాలని నేను అనుకుంటున్నా. అదేవిధంగా నాకు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కూడా తోడ్పాటు ఉండాలని, ఎవరు కూడా వేరే రకంగా అనుకొని స్వార్థంగా ఆలోచించకుండా అందరం కలిసి పనిచేస్తేనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మనం కూడా 5 ఏళ్ళు బాధ్యతగా ఉండాలి. కాబట్టి మీరందరూ, వీళ్ళందరితో పాటు ఉప్పుగల్ గ్రామ ప్రజలు, మా పంచాయతీ కార్యదర్శి, మా గ్రామ సిబ్బంది అందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.